హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేది అయితే నా అభిప్రాయం. ఇదైతే మా బ్యాంగిల్ స్టోర్ అండి. ఎలా ఉందో చూడండి. అన్ని రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఫేస్ క్రీమ్లు, ఫేస్ వాష్లు, పౌడర్, పారాషూట్ ఆయిల్, బాదం ఆయిల్, అశ్విని హెయిర్ ఆయిల్, అన్ని రకాల కేశకి అన్ని రకాల ఆయిల్ ఆయిల్స్ అయితే ఉన్నాయి. కాజల్ అవన్నీ కూడా ప్రతి ఐటమ్స్ ఉన్నాయి చూడండి. ఫేస్ క్రీమ్స్ అన్ని సంబంధించినవి ఉన్నాయి. కాస్మెటిక్ కూడా ఉందండి. బ్యాంగిల్ స్టోర్లో ప్రతి ఐటెం కూడా ఉంటుంది. మీరందరూ కూడా మీకు నచ్చితేనైతే కంపల్సరీ షాప్కి అయితే విజిట్ కాండి. అలానే షాంప్స్ కానీ, స్ప్రేస్ కానీ, ప్రతిదీ కూడా బ్యాంగిల్స్ కానీ, మంచిగా పెళ్ళికి సామాన్ మొత్తం వడకత్తెర నుంచి ప్రతి ఐటెం ఇస్తామండి. వడకత్తెర కూడా ప్రతి ఐటెం, మన చెంకి, ముత్యాలు ప్రతి ఐటెం అయితే ఉంటుంది షాప్లో. మా షాప్ వచ్చేసి కరీంనగర్లోనండి. అందరూ కూడా రండి. ఇవైతే నెయిల్ పాలిష్ ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఈ మధ్యలో అయితే ఎక్కువ మ్యాచింగ్ చేస్తారు కాబట్టి అన్ని రకాల నెయిల్ పాలిష్లు అయితే అన్ని కలర్ మ్యాచ్, శారీ మ్యాచ్ అయితే వస్తున్నాయి. ఇప్పుడైతే బ్యాంగిల్ ఇవి అయితే గోట్లు అంటారు, ఇవి అయితే ఇప్పుడు కొత్తగా వచ్చినాయి. తర్వాత ఇవైతే చెవుల చాంబర్, తర్వాత బుట్ట బుట్టాలు, అన్ని రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. వడ్డాలాలు, పెళ్ళికి సంబంధించిన ఐటమ్స్ అయితే అన్నీ దొరుకుతాయి చూడండి. క్లిప్స్ కానీ, ప్రతిది ప్లక్కర్స్ కానీ, ప్రతి చై చైన్ నుంచి పడితే ప్రతి ఐటెం, సైడ్ పిన్ నుంచి పడితే వడకత్తెర వరకు పెళ్ళికి సంబంధించిన ప్రతి ఐటెం అయితే దొరుకుతుంది. అమ్మాయికి ఇట్లా ముక్కు పుడక, ముక్కు పోగు కావాలనుకున్నా అన్ని ఐటమ్స్ అయితే దొరుకుతున్నాయి. శారీ పిన్స్, మళ్ళీ తర్వాత మనకి ఒక లేడీస్కి సంబంధించిన ఓన్లీ లేడీస్ అండి, జెంట్స్ అయితే దొరికాయి. ప్రతి ఐటెం అయితే లేడీస్కి సంబంధించింది. వేణీస్ కానీ, ఇంకా తర్వాత వచ్చేసి మన నెయిల్ పాలిష్లు కానీ, బ్యాంగిల్స్ చూడండి ఎన్ని రకాల బ్యాంగిల్స్ ఉన్నాయో. ఇదైతే మేము డైలీ పూజ చేసుకుంటామండి ఫొటోస్. ఇవన్నీ అయితే అన్నీ ఏ సైజు కావాలన్నా కానీ బ్యాంగిల్స్ అయితే సెట్ చేసి ఇస్తాము. ఇక్కడనైతే లాంగ్ సెట్లు అండి, సీజర్ ఐటెం ఇదైతే Caesar item one gram gold అండి. చాలా బాగుంటుంది క్వాలిటీ. చూడండి సెట్లు ఎలా ఉన్నాయో. అన్నీ బయట పెట్టలేదండి, కొన్ని డిస్ప్లే చేసినాం, ఎందుకంటే డస్ట్ పడితే ఖరాబ్ అవుతాయి కదా అని బాక్స్లో పెట్టి పెట్టామండి. చూడండి ఎలా ఉన్నాయో. ఇందులో కూడా బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇవైతే స్టిక్కర్స్, అన్ని స్టోన్స్ కానీ ప్రతి స్టిక్కర్స్ కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి అయితే మెటల్ బ్యాంగిల్స్ అండి. చిన్న పిల్లల నుంచి పడితే పెద్దవాళ్ళకు కూడా మెటల్ బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇందులో అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. తర్వాత ఇవైతే థర్మాకోల్స్ పెళ్ళిలో పోసుకుంటారండి దండలు. ఇవైతే మా షాప్లో ఉన్నాయి. మీకు ఎవరికైనా నచ్చితే మా షాప్కు రండి. మాకు ఒకవేళ మీకు నచ్చినట్టు ఉంటే వీడియో కిందనైతే కామెంట్ చేయండి దయచేసి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.